HBN టీవీకి స్వాగతం. నష్టపోయిన వడ్ల రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. పళ్ళ బుచ్చయ్య బీజేపీ రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యుడు. నిన్న కురిసిన అకాల వర్షానికి ఏటూరి నాగారం మండల కేంద్రంలోని శివాపూర్ గోగుపల్లి గ్రామంలో చాలా పెద్ద ఎత్తున వరి నష్టం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన ప్రతి రైతుకు వారి యొక్క తడిసిన వడ్లను కొనుగోలు చేసి నష్టపరిహారం చెల్లవలసి చెల్లించవలసిందిగా ఆయన మాట్లాడారు. అలాగే బీజేపీ రైతులకు అండగా నిలుస్తుంది అని తెలిపారు. ఇందులో ఏటూరు నాగారం మండల అధ్యక్షులు వేణుకొల్లు చక్రవర్తి, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డపల్లి సత్యం, దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు వావిలాల జనార్దన్, జిల్లా నాయకులు ఎర్రల ఎల్లయ్య, మండల ఉపాధ్యక్షులు యానాల చంద్రారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి కందడి ఏలేందర్, మండల కార్యదర్శి నరాల రవి, మండల నాయకులు దుర్గం దుర్గారావు, గోగుపల్లి బూత్ అధ్యక్షులు వెంకన్న, మాజీ బూత్ అధ్యక్షులు రమేష్, బెల్లం నర్సన్న తదితరులు పాల్గొన్నారు.
మంచి రేటుతోటి కొనుగోలు చేసే బాధ్యత కూడా ఈ గవర్నమెంట్ మీద ఉంది. ఇవాళ ఈ యొక్క గవర్నమెంట్ చేసేది ఏది అందాల పోటీలు కాదు వరంగల్కు తీసుకురావడం. కానీ ఇక్కడ వరంగల్ ఉమ్మడి జిల్లాలో, మన ములుగు జిల్లాలో ఈ అకాల వర్షానికి దెబ్బతిన్నటువంటి రైతుల పక్షాన నిలబడవలసిన అవసరం ఈ టైం కాబట్టి అది మర్చిపోయి ఉంటున్నారు. ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రివర్యులు ఈ యొక్క ములుగు జిల్లాలో నుంచి గెలిచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా అయి ఈ యొక్క రైతుల సమస్యలు పట్టించుకోకుండా ఆ యొక్క వరంగల్లో ఉంటూ హైదరాబాద్లో ఉంటూ ఆ అందాల పోటీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఈ యొక్క రైతాంగానికి ఇవ్వడం లేదంటే చాలా ఇది దురదృష్టకరం. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క గోగుబెల్లి శివాపూర్ రైతుల మీద దయ ఉంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తూ రేటుకు ఫస్ట్ క్వాలిటీ రేటుకు ఈ అడ్డను కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని నేను తెలియజేస్తున్నా. అట్లనే జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ గారు కానీ, ఐటీడీఏ పిఓ గారు కానీ, సంబంధిత జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క గోగుబెల్లి శివాపూర్ రైతులకు ఆ అన్ని రకాల ఆదుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా.
దాన్ని మాత్రం ఇచ్చే విధంగా చూద్దాం.